అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను ఇల్లు కట్టుకునేటప్పుడండి ఒక డిజైన్గా, అంటే ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉండే వంటగది పెద్దది విశాలంగా, అలాగే పిల్ అన్నీ రెండు రెండు సోఫా సెట్లు రెండు, డైనింగ్ టేబుళ్ళు రెండు, తర్వాత టీవీలు రెండు, ఫ్రిడ్జ్లు రెండు, వాషింగ్ మిషన్లు రెండు, అన్నీ రెండు రెండు. ఎందుకంటే పిల్లలందరూ కలిసి నా దగ్గర ఉంటారు, ముగ్గురు కోడళ్ళు వస్తారు, నాకు కూతురు లేకపోయినా కోడళ్ళు, అందరం కలిసి విశాలంగా వంటగదిలో చక్కగా వంటలు చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని ఏమేమో కలలు కన్నానండి. అలాగే అన్నీ చేసేదాన్ని. తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయినాయి పిల్లలకి, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇక ఇద్దరమే మిగిలిపోయినాం, ఆయన నేను. ఆ పెద్ద ఇల్లు, మూడు బెడ్రూమ్లు ఇల్లు, త్రీ బెడ్రూమ్లు ఇల్లు, వంటగది విశాలం, హాలు విశాలం, అందులో ఇద్దరమే ఒంటరిగా ఉండేవాళ్ళం. సరే, చాలా బాధేసేది. ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళు జాబులకి వెళ్తారు, ఎవరి దారి వాళ్ళు వెళ్తారు, మన దగ్గర ఉండరు కదా అని కొంచెం కూడా తెలియలేదండి. ఎందుకంటే నేను ప్రతిదీ అలాగే నేను అలాగ ఊహించుకునేదాన్ని అనమాట. అందరూ కలిసి మెలిసి ఉంటాం కదా అని చెప్పేసి అనుకునేదాన్ని. అలాగా రిటైర్ అయిపోయిన మూడు నెలలకే ఆయన చనిపోయినారు. చనిపోయాకే మళ్ళీ నేను ఒక్కదాన్ని అయిపోయా. ఇక ఏం చేస్తాను, అవన్నీ సామానంతా ఎవరెవరికో ఎవరెవరికో ఇచ్చాను. అందరం కలిసి వండుకుంటాం కదా అని సెట్లు సెట్లుగా సెట్లు సెట్లుగా కొన్నానండి నేను. ఇంకా అన్నీ మొత్తం ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసాను, కొంతమందికి మా చుట్టాలకి పంపించేశాను. అట్లాగా ఇక ఆయన చనిపోయినాక ఇల్లు కట్టేటప్పుడండి నేను గుట్టేసాను చీరలు, ఎన్ని చీరలు, పట్టు చీరలు కాడి నుంచి అన్నీ మొత్తం గుట్ట పెద్ద గుట్టకేసాను. వేస్తే ఆ బేల్దారి పని చేసేవాళ్ళు, ఆ పెయింట్లు వేసేవాళ్ళు అప్పుడు ఎక్కువ మంది చేస్తున్నారనమాట కరోనా టైంలో. అప్పుడు ఇక వాళ్ళకి ఇచ్చేసా, ఏ మీకు ఇష్టం వచ్చినాయి తీసుకెళ్ళిపోండి అని. ఇంట్లల్లో పనిచేసే వాళ్ళకి అందరికీ పంచిపెట్టేశా. ఎందుకంటే ఒంటరిదాన్ని అయిపోయినాను, ఇక ఎందుకు అవన్నీ అని చెప్పేసి ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత వాళ్ళ దగ్గర లేకుండా పక్కన ఒక బిల్డింగ్ కట్టుకొని ఒక బెడ్రూము, ఓపెన్ కిచెను, వరండా చాలు, ఇక అంతవరకు చాలు అని చెప్పేసి అలాగా కట్టుకొని వాళ్ళ దగ్గర ఉండకుండా నేను ఒక్కదాన్నే ఉంటా. తర్వాత ఆయన చనిపోయినాక ఇల్లు కట్టిన తర్వాత ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉంటారండి, పక్క బిల్డింగ్లో పక్కనే ఉంటారు. అయినా సరే ఒంటరిగానే ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి. వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళ కష్టాలు నష్టాలు సుఖాలన్నీ వాళ్ళు పడాలి, వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ పిల్లలు వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మళ్ళీ నేను ఒక మధ్యలో ఒక అడ్డంకిగా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కడికన్నా వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తారు, ఎక్కడికన్నా ట్రిప్లు వేసుకుంటారు, తర్వాత బయట లాంగ్ టూర్లకు వెళ్తుంటారు. అలాంటప్పుడు మనం ఎక్స్ట్రా ఉండకూడదు, హ్యాపీగా వెళ్ళి రావాలి అనేసి మనస్తత్వం అండి నాది. అలాగే ప్రతి ఒక్కళ్ళండి, చాలామంది అత్తలు ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ మీద పెత్తనం చేస్తారు కొంతమంది, గమ్మునుండరు కదా. ఇన్నాళ్ళు పెత్తనం చేసింది చాలక మళ్ళీ వాళ్ళ మీద పెత్తనం చేస్తారు. ఆ పెత్తనం చేసే వాళ్ళందరూ లాస్ట్కి ఏమవుతారంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తారు. పట్టించుకోకూడదండి, వదిలేయాలి. వాళ్ళ విషయాలు పట్టించుకోకూడదు. అసలు వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనం పూసుకొని ఉన్నాం అనుకుంటే మనమే లాస్ అయిపోతాం. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది. ఏదైనా సరేనండి, యాభై సంవత్సరాలు వస్తున్నాయి, ఫార్టీ ఫైవ్ సంవత్సరాలు వస్తున్నాయి, యాభై ఏళ్ళు వస్తున్నాయి అనుకుంటే ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ లేకుండా లైఫ్ చేసుకోకండి, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతారు. ఒక ప్లాన్ అనేది ఉండాలి ఆర్థికంగా, అంతేగాని వాళ్ళ మీద ఆధారపడి మనం బ్రతకూడదు. ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే లాస్ట్లో సుఖంగా ఉంటుంది జీవితం. ఎందుకంటే వాళ్ళు వయసు వాళ్ళు, వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు. మనం వయసు అయిపోయే కొంతగా బ్రతకలేము, వయసు అయిపోతుంది. కొంచెం సేపు ఆలోచిస్తేనే అలసిపోతాం, అది కష్టం, చేయలేరు. వాళ్ళు ఎలాగైనా వయసు వాళ్ళు కాబట్టి ఎలాగైనా బ్రతుకుతారు. వాళ్ళు బ్రతకాలి, ఆ కొద్ది రోజులు బ్రతికేది కూడా సుఖంగా బ్రతకాలంటే ఒక ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ ఉండాలండి. ప్లాన్ లేకుండా ఎవరు ఉండకూడదు ఈ రోజుల్లో. ఉంటారు తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు ఎవరో పది మంది, నూటికి పది మంది ఉంటారు మంచి వాళ్ళు చూసుకుంటారు. కానీ తొంభై మంది ఇలాంటి వాళ్ళే ఉంటారు, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేవాళ్ళు. అలాంటప్పుడు ఒక ప్లాన్ అనేది ఉండాలి మనకి, ఆర్థికంగా మనం నిలబడాలి. ఒకళ్ళ మీద ఆశ పెట్టుకోకూడదు ఈ రోజుల్లో.
అలాగా లైఫ్ అలాగ అయిపోయిందండి. ఏంటంటే ఆశ అనమాట నాకు, అందరం కలిసి ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, పిల్లలందరూ నా దగ్గరే ఉండాలి అని ఆశపడేదాన్ని. కానీ వాస్తవంలోకి వస్తే అవన్నీ జరిగేవి కాదు. అలాగా ప్రతి ఒక్కళ్ళండి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ముందుగా ఒంటరిగా ఉండే మహిళలు మరీ ప్లాన్ ప్రకారంగానే ఉండాలి. ఏదైనా మనకంటూ ఒక సెక్యూరిటీ పెట్టుకొని ఉండాలి. లేకపోతే అస్సలు లాభం లేదు ఈ రోజుల్లో. అందరికీ నమస్కారం.